యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయం శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. లెంట్లో ఇరవై రోజు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగము ఇర్మియా గ్రంథం ముప్పై అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేడు, యోహాను సువార్త పదిహేను అధ్యాయం తొమ్మిది నుండి పదిహేడు, కీర్తన పదహారు, ఉత్తర ప్రత్యుత్తర భాగం. త్రియేక దేవుడి నామమున మీ అందరికీ మరొక పర్యాయం శుభాలు తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియులరా, నేటి అంశము నిలకడ, Stand -Firm, స్టెబిలిటీ. దేవుడు మనకిచ్చిన ప్రతి అంశం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు అంశాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు నిలకడ, ఇది చాలా ప్రాముఖ్యంగా ఆలోచన చేసుకోవాలి. మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు ఆ పనిలో నిలకడ అనేది చాలా అవసరం. దాంట్లో ఒక రకమైన నిలకడ అనే దానికి పూర్తి మనం ఎఫర్ట్ పెట్టాలి. ఆ విధంగా వెళ్ళగలిగినప్పుడు మాత్రమే నిలకడ అనేది మన జీవితంలో సాధించుకోగలుగుతాం. ఈరోజు నిలకడ అనే దానిని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు తన యొక్క పరిచర్యలో ఏం చెప్తూ ఉన్నాడు? పదిహేనవ అధ్యాయం యోహాను సువార్త పదిహేనవ అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు పదిహేనవ అధ్యాయము తొమ్మిదవ వచనములో అక్కడ అంటున్నవాడు, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. సరే, దేవుని యొక్క ప్రేమలో మనము నిలిచి ఉండాలి. అసలు నిలకడగా ఆయనలో మనం ఉంటే, ఆయనలో అలా నిలిచి కనుక మనం ఉండగలిగితే మనం ఏం ఆశీర్వాదాలు పొందుకుంటాం అని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఆయనకు స్నేహితులుగా మనం మార్చబడతాం. దేవునిలో నిలకడగా ఉంటే మనకు వచ్చేది. ఇప్పుడు ఇప్పుడు కూడా ప్రస్తుతం ఈ ఎలక్షన్ మానియాలో మనం చూస్తాం, చాలామంది నిలకడ లేకుండా ఒక చోట ఉండకుండా అక్కడికి ఇక్కడికి మారుతూ ఉంటారు. అలాంటి వారి ఎడల ప్రజల్లో కూడా సరైన అభిప్రాయం ఉండదు. ఏదైనా అధికారం వచ్చినా రాకపోయినా, లేకపోతే ఏమున్నా ఏం లేకపోయినా ఒకరి దగ్గరే అలాగా నిలకడగా ఉండే వారిని ప్రజలు కూడా మెచ్చుకుంటారు. ఈ ప్రతి దానిలో కూడా అంతే, ఒక ఒక నిర్ణయం మీద వెళ్ళాలి. సాధారణంగా నిర్ణయాలు మార్చేసుకుంటూ వేరు వేరు విధానాల్లో వెళ్ళే వారిని అంటే ఆడి నిలకడ లేని జీవితం అండి అనే మాటలు కూడా మనం బయట వింటూ ఉంటాం. ఈరోజు నిలకడ కలిగి మనం వెళ్ళినప్పుడు మన జీవితంలో లాంగ్ రన్లో మంచి ఫలితాలను మనం చూస్తాం. దేవుడు అదే అంటున్నాడు, నువ్వు నిలకడగా ఉండు, అంతము వరకు సహించువాడు, చివరి వరకు ఉండాలి. అంటే అవర్ లాస్ట్ బ్రెత్ లేదా యేసు ప్రభు రాకడ వరకు మనం నిలకడగా ఉంటే ఎన్నో ఆశీర్వాదాలు ప్రభులో మనం పొందుకుంటాం. అంతేగాని మనకు నచ్చినట్టుగా బయటకు వెళ్ళిపోతే, లేక మనకి ఏమో ఏమీ లేవు ఇక్కడ ఆశీర్వాదాలు లేవులే అని చెప్పి మనం దేవుని విడిచిపెడితే, కీర్తన పదహారు నాలుగులో చెప్పినట్టు యెహోవాను విడిచిపెడితే శ్రమలు విస్తరింపచేయబడతాయి. చాలా పెద్ద ఎక్కువ శ్రమల్లోనికి వెళ్ళిపోతాం. నిలకడ లేని వారిగా మనము ఉండకూడదు. దేవు మొదటిగా మనం చేయాల్సిన దేవుని యొక్క ప్రేమలో నిలిచి ఉండాలి. ఆయన ప్రేమలో నిలిచి ఉంటే దేవునికి స్నేహితులుగా మనం మార్చబడతాము. ప్రభు స్నేహితులుగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. రెండవది, మనము నిరీక్షణలో నిలకడగా ఉండాలి. అపోస్తలుల గారి గ్రంథము రెండు ఇరవై ఆరు. కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. దావీదు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు ఇక్కడ, నిరీక్షణలో నిలకడగా ఉండడం. తన యొక్క కుటుంబంలో లేకపోతే తన జీవితంలో ఎన్నో శ్రమలను దావీదు అనుభవించాడు. అలాంటి అనుభవాలు తన తన కూడా వెళ్తూ ఉన్నప్పుడు ఎన్నో భయానకమైనటువంటి పరిస్థితుల గుండా అతను ప్రయాణం చేస్తున్నప్పుడు స్నేహితులు కానీ, లేకపోతే తన చుట్టూ ఉన్నవారు కానీ, బంధువులు కానీ, వారందరూ కూడా ఎన్నో రకాల అవమానాలు, నిందలు అయినా నిరీక్షణ కలిగి నిలకడగా ఉన్నాడే తప్ప ఏనాడు దేవుణ్ణి దూషించలేదు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, మన నిరీక్షణ ఎలా ఉంది? ఏదో చిన్న సమస్య వచ్చిందనో, ఏదో చిన్న ఇబ్బంది వచ్చిందనో మనం బయటకు వెళ్ళిపోతూ ఉంటాం. అలా కాదు, ప్రభువాక్యం చెప్తుంది, నిరీక్షణలో నీవు నిలకడగా ఉండాలి. మూడోది యథార్థతలో నిలకడ. యోబు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనం. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడును అయి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడును లేడు. నిష్కారణముగా అతన్ని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినందు ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలకను నిలకడగా నున్నాడుగా అనగా. చూసారా, దేవుడే సాక్ష్యం చెప్తున్నాడండి యోబు గురించి. ఇది అంత అద్భుతమైన యథార్థతలో ఇక్కడ ఎన్నో విషయాలు, యథార్థవంతుడు, యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, వీటన్నింటిలో కూడా అతడు నిలకడగా ఉన్నాడు. యోబు సాక్ష్యం. మనము మన యొక్క నిలకడత్వం ఎలా ఉంది? మనకున్న శ్రమలను బట్టో, కష్టాన్ని బట్టో, ఇబ్బందులను బట్టో, కొన్నిసార్లు దేవుడు చేసే మేలు ఆలస్యం అవడాన్ని బట్టో ప్రభువుని మనం దోలనాడుతున్నామేమో. యోబైతే చాలా స్పష్టంగా ఇక్కడ దేవుడే స్వయంగా చెప్తున్నాడండి. ఎంత అద్భుతమైనటువంటి సాక్ష్యం. యథార్థతలో వదలక నిలకడగా ఉన్నాడు. యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు. అలా యథార్థతను వదలకుండా నువ్వు నిలకడగా ఉండాలి. నీ యథార్థతలో నిలకడగా ఉండాలి. ప్రేమలో, దేవుని ప్రేమలో నిలకడగా ఉండాలి. నిరీక్షణలో నిలకడగా ఉండాలి. యథార్థతలో నిలకడగా ఉండాలి. నాలుగవదిగా ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా, సత్యములో స్థిరత్వంగా ఉండాలి. అంటే క్రీస్తులో మనము స్థిరులుగా ఉండాలి, ద్విమనస్కులుగా ఉండకూడదు. యాకోబు పత్రిక ఒకటి ఎనిమిది ప్రకారంగా.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకి ఏమైనా దొరుకునని తలంచుకొనరాదు. అన్ని మార్గములలో స్థిరంగా ఉండాలి. ప్రేమలో స్థిరంగా ఉండాలి, రెండోది నిరీక్షణలో స్థిరంగా ఉండాలి, మూడోది యథార్థతలో స్థిరంగా ఉండాలి, నాలుగోది సత్యములో మాత్రమే కాదు అన్నిటిలో కూడా స్థిరంగా ఉండాలి. ఇక్కడ అదే చెప్తా ఉన్నాడు చాలా స్పష్టంగా. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు. ఈరోజు మనము దేవునిలో స్థిరంగా ఉండాలి తప్ప ప్రభు వలన ఏం దొరుకుతుందని అస్థిరుడిగా ఉండకూడదు. ప్రతి దాంట్లో కూడా ప్రతి దాంట్లో కూడా యోహాను ఆరు అరవై ఆరులో మనం చూస్తే దేవునితో ఉన్నప్పుడు ఏదో దొరుకుతాయి అని చెప్పి ఆయనతో వెళ్ళారు. యేసయ్య చెప్పిన మాటలను బట్టి ఆయన వదిలిపెట్టేసి దూరంగా వెళ్ళిపోయాడు. ఏదో దొరుకుతుందని మనం ఆశించకూడదు. పేతురు కూడా అంటాడు, మా దగ్గర వెండి బంగారాలు లేవు కానీ మాకు కలిగింది ఏదో అది ఇస్తాం. మనకి ఏది అవసరమో దేవుడు అది ఇస్తాడు, మన అవసరాలు తెలుస్తాడు తప్ప మన లగ్జీరియస్ డిజైర్స్ దేవుడు తీర్చేవాడు కాదు. ఈరోజు చాలామంది అత్యాశాపరులై వారి జీవితాన్ని ముందుకు వెళ్ళాలని ఇష్టపడుతూ ఉంటారు. నువ్వు నిలకడగా ఉండాల్సింది దేవుని యొక్క సమస్త మార్గముల యందు స్థిరులుగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ప్రభు మనలను మన కుటుంబాలను ఎంతో ఆశీర్వ. ఈ నాలుగు విషయాలు ప్రియులరా మనం ఆలోచన చేయాలి ఎప్పుడు కూడా. దేవునిలో నువ్వు స్థిరంగా ఉంటే ఆయన నిన్ను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. లోకంలో ఎవ్వరూ మనలను ఏమాత్రం మనతో నిలకడగా ఉండేవారు లేరు. యిర్మీయా గ్రంథంలో ముప్పై అధ్యాయం మనం చూస్తూ ఉన్నప్పుడు పద్నాలుగో వచనంలో, నీ స్నేహితులందరూ నిన్ను మర్చి ఉన్నారు, వారు నిన్ను గూర్చి విచారింపరు. చూసారా, మన స్నేహితులు మనల్ని మర్చిపోతారు, మన వారు మనల్ని మర్చిపోతారు. నువ్వు దేవునితో ఉంటేనే పదిహేడవ వచనంలో అంటాడు, నేను అయితే నేను నీకు ఆరోగ్యం కలగజేసేదను, నీ గాయములు మాన్పి. దేవుడు మాత్రమేనండి మనతో ఎప్పుడు ఉండేది, నిలకడగా ఉండేవాడు. ఆయన ఎప్పుడు మనతో నిలకడగా ఉంటాడు. ఆయన ఎప్పుడు మనతోనే తన ప్రేమను పంచాలని ఇష్టపడతా ఉంటాడు. నీ ప్రతి సమస్యలో నీతో ఉంటాడు. కానీ నువ్వు దుర్జనులను నమ్ముకొని దేవుణ్ణి వదిలిపెట్టుకుంటున్నాము. ఎవరో మాటలు చెప్పి విని, పక్కవారి మాటలు విని దేవుణ్ణి సిలువ వేసేస్తున్నామేమో. ఆనాడు ప్రజలందరూ కూడా ఎవరో చెప్పిన మాటలను బట్టి సిలువ వేయండి అన్నారు తప్ప వారంతట వారు చెప్పిన మాటలు కాదవి. ఈరోజు ప్రియ విశ్వాసి, దేవుణ్ణి విడిచిపెట్టి బయటకు వెళ్ళొద్దు. ప్రభు స్నేహంలో నువ్వు నిలకడగా ఉండు, ఆయన ప్రేమలో నిలకడగా ఉండు, ఆయన నిరీక్షణలో నిలకడగా ఉండు, యథార్థతలో నిలకడగా ఉండు, సమస్త ప్రవర్తన యందు నిలకడగా ఉండు. అలా ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదిస్తాడు. అట్టి కృపాభాగ్యములు దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగున్నారు. ఈ నూతన దినం బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. నిలకడగా ఉండేటువంటి ధన్యత నీ బిడ్డలకు దయచేయండి. నీ ఆత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాను. నీ కృప బిడల మీద ఉంచండి, మీ సహాయం దయచేయండి. దినమంతా నీ కృపా సింహాసనం ఎదుట బిడ్డలను ఆశీర్వదించండి నాయన. ప్రభువా, నీ ప్రేమలో నిలిచి ఉండేటువంటి వారి జీవితాలు ఎంతో ఆశీర్వదింపబడతాయి. నీ కృపలో బలపరచండి, మీరే మహిమ పొందండి. మీ సహాయము నడిపింపు ప్రతి ఒక్కరి మీద ఉంచండి నాయన. దేవా, నీ ప్రేమ ఎంతో గొప్పది. అలాంటి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి, బలపరచమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా నడిపించుగాక. ఆమేన్.